రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించడం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం చారిత్రాత్మక నిర్ణయమని డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు అన్నారు. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ నిర్మల్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, సీతక్క, పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ చేస్తానని హామీ ఇచ్చి దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టి ఆదర్శంగా నిలిచారని శ్రీహరిరావు కొనియాడారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన అనంతరం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడు నెలల్లో శాసన ప్రక్రియను పూర్తి చేసిందని, ముప్పై ఏళ్లుగా వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటానికి న్యాయం లభించినట్లయిందని అన్నారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితం ఎస్సీ వర్గీకరణపై గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు రాష్ట్ర శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి నిన్న పొన్నం ప్రభాకర్ గారు బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును ప్రవేశపెట్టడం ఒక చరిత్రాత్మకమైనటువంటి సందర్భం. ఈ తెలంగాణ చరిత్రలో యావత్ భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్గా నిలబడబోతున్నదన్న విషయాన్ని సందర్భంగా సగౌరవంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మల్లికార్జున్ ఖర్గే నాయకత్వంలో, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే పాదయాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు ప్రజల యొక్క అభిప్రాయాలను విన్న తర్వాత జనాభాలో ఎవరు ఎంతనో వారికి అంత వాటా ఇవ్వాలా, రాజకీయాల్లో కానీ, ఉద్యోగ నియామకాల్లో కానీ, విద్యా రిజర్వేషన్లు కానీ ఎవరు ఎంతనో వారికి అంత వాటా ఇవ్వాలన్న ఆలోచన చేసి వారు తెలంగాణ శాసనసభ ఎన్నికల కంటే ముందు కామారెడ్డి డిక్లరేషనే కావచ్చు, చేవెళ్ళ డిక్లరేషనే కావచ్చు, ఎస్సీ వర్గీకరణ పైన, బీసీ రిజర్వేషన్ల పైన ఏదైతే స్పష్టమైనటువంటి ప్రకటనలు చేసిండ్రో ఆ ప్రకటనలకు కట్టుబడి ఉండి ఈ రాష్ట్ర ఆనాటి పిసిసి అధ్యక్షులు, నేటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పకడ్బందీగా మరి బీసీల జనగణన చేయించి శాస్త్రీయంగా గణన చేయించినటువంటి ఒక సాహసోపేతమైనటువంటి వ్యక్తి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ పైన తీర్పు ఇవ్వడం జరిగిందో వెంటనే కొన్ని నిమిషాలలోనే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యంత సాహసోపేతంగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని ఈ వర్గీకరణ బిల్లుకు నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మేము మద్దతు చేస్తా ఉన్నామని చెప్పి ప్రకటన చేయడమే కాదు, దాన్ని శాసనసభలో ఆమోదింపజేసినటువంటి ఘనత కూడా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆలోచన చేసిండ్రో దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మంత్రివర్గం యావత్తు, అటు దామోదర్ రాజనరసింహ గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, నేటి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, అందరూ సమిష్టి నిర్ణయంతో ఆలోచనలతో మరి దీన్ని అమలు చేయడానికి దేశంలోనే ప్రప్రథమంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిలబడ్డదంటే అది మనకు గర్వకారణం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనం గర్వించదగిన సందర్భం అని చెప్పి సందర్భంగా మీతో మనవి చేస్తా ఉన్నాను. యావత్ భారతదేశంలో రేపు ఈ ఈ జనగణన కానీ రిజర్వేషన్లను కానీ పాటించే ఒక కంపల్సరీ సిచ్యువేషన్ను, ఒక మరి వెనక్కి పోలేనటువంటి సిచ్యువేషన్ను ఇవాళ దేశానికే మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని ప్రభుత్వము కల్పించిందని చెప్పి ఈ సందర్భంగానే మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇది దేశవ్యాప్తంగా అమలు జరిగి తీరుతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, రాష్ట్రంలో ఏదైతే దీన్ని నిర్ణయం తీసుకుని అమలు చేస్తున్నారో దానికి మరి పెద్ద ఎత్తున బలహీన వర్గాల నుంచి కానీ, మరి హరిజ మాదిగ మాదిగ ఉపకులాల నుంచి కానీ పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తా ఉన్నారు. అనేక మంది అనేక కులాల వాళ్ళు ఫోన్లో మాట్లాడి కానీ వ్యక్తిగతంగా కలిసి కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి రేపు రానున్న రోజుల్లో నేను మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను. ఊరు వాడ ఇంటింటికి ఈ ప్రచారం కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ఈ సామాజిక న్యాయం జరుగుతున్న విషయాన్ని అందరికీ తెలియజేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మీరంతా కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరితో మనవి చేస్తూ, ఇంకా విస్తృతంగా వివిధ కార్యక్రమాలు తీసుకొని జనంలోకి వెళ్ళాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.